మా యొక్క రూరల్ నియోజకవర్గం ఆఫీసులో పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారికి మరియు టీసీసీ డెలికేటెడ్ అయిన గౌరవనీయులు శేఖర్ గౌడ్ గారికి, భోజన గారికి, ప్రతి ఒక్కరు మా భాస్కర్ రెడ్డి గారికి, సొసైటీ చైర్మన్ల గారికి, మా యొక్క కాంగ్రెస్ నాయకులకు మరియు పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారాలు. నిన్న కానీ మొన్న కానీ ఒక బీజేపీ నాయకుడు ఆ పేరు చెప్పడానికి కూడానే సిగ్గనిపిస్తున్నది. అది అందులో మా డిచ్పల్లి మండల అమృతాపూర్ గ్రామ నివాసి అయి ఉన్న వ్యక్తిని మేము విమర్శిస్తామనే స్థాయికి వస్తుందని కూడా కలలు కూడా అనుకోలే. ఏదో జవహర్ నవోదయ పాఠశాలని ఈ యొక్క ఎం పార్లమెంటు సభ్యుడైన అరవింద్ గారు ఏదో పేద పని చేసుకొచ్చి నేను శాంక్షన్ చేసిన దానిని కలిగోటుల నారాయణ నారాయణపేటలో పెట్టకుండా బోధనకు తీసుకెళ్తున్నాడు మా యొక్క బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు. ఈయన భూపతి రెడ్డి గారు ఏం చేస్తుండ్రని ఈ యొక్క దినేష్ కుమార్ అనే బీజేపీ జిల్లా అధ్యక్షుడు మా భూపతి రెడ్డి గారిని విమర్శించడం శోచనీయం. నువ్వేదో కలిగొట్టులో పోయి ఈ గాలి చూడుర్రి, ఈ చెట్లు చూడుర్రి, ఈ ప్రకృతి అందాలు చూడుర్రి, ఇక్కడ వస్తా అంటే భూపతి రెడ్డి ప్రయత్నం చేస్తలేడు. నీకేం తెలుసయ్యా, జవహర్ అనేది మా యొక్క జవహర్లాల్ నెహ్రూ గారు స్థాపించిన జవహర్ నవోదయ. అది మీరేదో పెద్ద పని చేసినట్టు, ఒకటి మండలాన్ని తీసుకురాగానే మేము పెద్ద పని చేసినట్టు గొప్ప చెప్పుకున్నాడు. ఇది మీకు శోచనీయము. మేము మా యొక్క ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యమంత్రి గారిని కలిసి మా యొక్క కలిగొడ్డుల్నే ఆ యొక్క నవోదయ స్కూల్ని ఏర్పాటు చేయాలా, మా యొక్క ప్రాంతానికి అభివృద్ధి బాటలు నడుస్తుందని విన్నవించిన వ్యక్తే మా భూపతి రెడ్డి గారు. నీకు ఏం తెలకుండా ఒక రోడ్డు చాప్టర్ లాగా ఇటుకే బట్టల దగ్గరకు పోయి ఫ్లెక్స్ పట్టుకొని నేనేదో పెద్ద పీకుడు పని చేసిన అన్నట్టు నువ్వు ఇటుకేల భూపతి రెడ్డి గారు, ఇటుకేల ఎమ్మెల్యే గారు ఏందా నీకు చదువుకున్నావా? నీకన్నా చదువుకున్నోడికన్నా పశువులు కాసోడు మేలు.
ఒక్క గౌరవమైన పోస్టులో ఉన్న శాసనసభ్యులని ఇటుకెల ఎమ్మెల్యే గారు అనుడు, ఇటుకెల భూపతి రెడ్డి గారు అనుడు, ఇది నీకు నీ స్థాయికి మించి మాట్లాడుతున్నావు దినేష్ కుమార్. ఆ మాటలు మానుకో. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుండి మండా వెంకటేశ్వరరావు ఇంట్లో పెరిగి వాళ్ళ ఇంట్లోనే తిని ఆయన అనుచరుడుగా మెలిగి నువ్వు ఇలా దినేష్ కుమార్ అనే పేరు వచ్చిందంటే మండ వెంకటేశ్వరరావు గారి పుణ్యమే. ఆయన నాలుగు సార్లు డిచ్పల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తే నువ్వు మండ వెంకటేశ్వరరావుని ఏమంటావు? నాలుగు టర్ములు పనిచేసిన మండ వెంకటేశ్వరరావు ఆయన మంత్రిగా పనిచేసిన మన యొక్క నియోజకవర్గానికి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదంటున్నావు. నీకు సిగ్గు అనిపిస్తలే? ఆయన నాలుగు సార్ల శాసనసభ్యుడిగా ఎన్నికై ఆయన చేతి కింద ఆయన పెట్టిన తిండి తిని నువ్వు ఇలా తల్లి పాలు తాగి తల్లిని రొమ్ముల మీద తన్నే వ్యక్తిగా నువ్వు మారిపోయినావు. ఇలా నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఒక ఆయన ఆయనకు మచ్చలేని వ్యక్తి మండ వెంకటేశ్వరరావు, అటువంటి వ్యక్తిని కూడా విమర్శిస్తున్నావు అంటే నువ్వు ఒక మనిషివేనా అసలు? మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారు కూడా నాలుగు టర్ములు ఎన్నికైన శాసనసభ్యులు, ఆయనను కూడా వాడెంత, వాడు నాలుగు సార్లు ఇక్కడ మనకు రెండు సార్లు గెలిచి ఏం చేస్తుండంటున్నావు? నీకు సే పంట భూముల కోసం సాగునీరు కోసం ఏదైతే అల్లిసాగర్ ఎత్తిపోతలు తీసుకొచ్చింది కూడా మా సుదర్శన్ రెడ్డి గారే. మా యొక్క బర్దిపూర్ ఎత్తిపోతకాలు తీసుకొచ్చింది కూడా మా యొక్క మండ వెంకటేశ్వరరావు, కేశపల్లి గంగారెడ్డి. మీరు అభివృద్ధి చెయ్యలేదు వీళ్ళు. నీ భూపతి రెడ్డి, ఇటుకల భూపతి రెడ్డి అనే స్థాయి నీకు ఎక్కడదా? నీకు కనిపిస్తలే? ఆ కళ్ళని ఉబ్బినాయి, ఒకసారి డాక్టర్కి చూపించుకో. మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు జరుగుతున్నది. పదిహేను నెలలలోనే మా యొక్క శాసనసభ్యులైన గౌరవనీయులు పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారు మూడు వందల కోట్ల ఫండ్స్ తీసుకొచ్చి ఏడు మండలాలకు ఇవాళ అన్ని మండలాల్లో ఉన్న గ్రామాలకు ఇవాళ మేము అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన, భూమి పూజలు చేసిన ఘనత కూడా మా యొక్క రేకులపల్లి భూపతి రెడ్డి గారిదే. ఆయన స్థాయి ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? నువ్వు ఒక్కసారి నిల్చున్నావు, అది కూడా ఓడిపోయినావు. ఏదో ఒక్కోటితోనో రెండోటితోనో గెలిచిన ఎమ్మెల్యేగా మాట్లాడుతున్నావు. మేము ఇరవై ఆరు వేల ఓట్లతో గెలిచి ప్రజల మన్నము పొంది మేము ఇలా శాసనసభ్యులుగా మా పెద్దలు శాసనసభలు అడుగుపెట్టిండు. నువ్వు అభివృద్ధి పడతలేవు. వారంకు నేనే రెండు రోజులు వస్తున్నట్టు నువ్వు నువ్వు ఎందుకోయా ఇక్కడికి వచ్చి ఏం పని చేస్తున్నావు నువ్వు? వారంకు రెండు సార్లు. ఇంతకుముందు ఎటు పోయినావు? ఇలా బీజేపీ అరవింద్ పిలిచి నీకు కా బీజేపీలో జాయిన్ చేయంగానే నువ్వు ఒక పెద్ద బీజేపీ జిల్లా రాష్ట్ర నాయకుడు అనుకుంటున్నావు.
నీకు అది ఇచ్చుడే పెద్ద గొప్ప. మొన్న ఎమ్మెల్యే నిల్చుడటానికి సీటు, అందులో జిల్లా అధ్యక్షుడు ఇయ్యంగానే నాయంత మునగాడు లేడు. నువ్వు ఆస్ట్రేలియా, ఇంగ్లాండు, శ్రీలంక ఆ క్రికెట్ మ్యాచ్ గురించి మాట్లాడుతున్నావు. ఇది ఒక చిన్న నియోజకవర్గంకు పోయి నువ్వు మొత్తం వరల్డ్ గురించే మాట్లాడుతున్నావు. అంటే నువ్వు ఇలా రేపు రాష్ట్ర అధ్యక్షుడిగా పోటీలో నిల్చోదందుకు, మీ యొక్క బీజేపీ నాయకుల మన్నలు పొందదందుకు ఇవన్నీ డ్రామాలు చేస్తున్నావా? అంతెందుకు, నువ్వు జడ్పీటీసీగా ఏదో గెలిచినావు, మోసపూర్వకంగానే ఏ విధంగానో గెలిచినావు నాతోని. అప్పుడు నువ్వు జడ్పీటీసీగా గెలిచినాక నువ్వు మండలానికి చేసింది ఏమున్నది? ఒక్క మండలంలో కూడా, ఒక్క విలేజ్లో కూడా నువ్వు ఫండ్స్ పెట్టలే. మేము ఇప్పుడు చూడు, మా కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలలు వచ్చిన తర్వాత మేము మా భూపతి రెడ్డి గారు మా యొక్క స్కూల్ కంపౌండ్ వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చిండు, మా యొక్క టెంపుల్కు ఐదు లక్షలు ఇచ్చిండు, మా యొక్క గ్రామ పంచాయతీకి ఇరవై ఐదు లక్షలు ఇచ్చిండు. ఇప్పుడు మళ్ళీ మహిళల సంఘంకి ఇచ్చిండు. ఇన్ని మళ్ళీ మాకు శ్మశాన వాటికకు పన్నెండు లక్షల రూపాయల శ్మశాన వాటికను తయారు చేసుకున్నాం. ఇది కాంగ్రెస్ అభివృద్ధి యొక్క గొప్పతనం. నువ్వు అమృతపూర్ నా నివాసి ఉండి నువ్వు జడ్పీటీసీగా చేసినావు, ఏదో గోవర్ధన్ గారి పుణ్యం ద్వారా మార్కెట్ కమిటీ చైర్మన్ చేసినావు. మార్కెట్ కమిటీ చైర్మన్ చేసి నువ్వు మండలానికి ఇచ్చిన ఫండ్స్ ఏమున్నది? అందులో అమృతపురంకి ఏమి ఇచ్చినావు? నువ్వు పుట్టిన నీ తల్లి జన్మనిచ్చిన అమృతపురంలో ఏం పెట్టినావు నువ్వు? మా మా యొక్క రూరల్ ఎమ్మెల్యే గారైన భూపతి రెడ్డి గారిని అభివృద్ధి కార్యక్రమాలకి దానికి సవాల్ విసురుతున్నావు, ఇటుకల బట్టకాడికి రాని. నువ్వు సార్ని ఎందుకు పిలుస్తావు? నీ స్థాయి ఎటు, సారదేటు? నువ్వు అమృతపూర్కే రా, నేనే ఉంటాను నీతోని. నువ్వు నేను లీడర్షిప్ చేసినప్పుడు అమృతపురానికి ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకు నేను పరిస్థితి తెచ్చినా, నువ్వు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పొలిటికల్గా ఉండే అమృతపురంకి ఏం చేసినావు? ఆడ మనం ఆడ ఇద్దరం కూర్చుందాం, ఆడ మనం చూసుకుందాం. మొదలు నువ్వు గ్రామంలో గెలిచిరా, తర్వాత మండలకు రా, అప్పుడు నువ్వు నియోజకవర్గంకు రా. ఏదో పెద్ద జిల్లా పోస్ట్ అనగానే అది ఏమన్నా నా నా అదేమన్నా ప్రజల చేత ఎన్నుకోబడ్డ జిల్లా అధ్యక్షుడు అనుకుంటున్నా? మాట్లాడే పద్ధతి మార్చుకో. సుదర్శన్ రెడ్డి గారు పెద్దలు, ఆయన ఆయన దగ్గర ఆయన అనుభవం అంతా నీ వయసు లేదు, ఆయనను విమర్శి.